ఇప్పుడు చూడండి ఎంత బాగా నీట్గా కనిపిస్తున్నాయో ఆకులు. హాయ్, చూస్తున్నారా ఈ కాయలు? చెట్టల్లో పుట్టల్లో ఉన్నారా అనుకుంటున్నారా? ఈ కాయలు ఏం కాయలు అనుకుంటున్నారా? ఈ బెమ్మేడు కాయలు చూడండి, ఈ బెమ్మేడు కాయలు. ఆ కాయలు చూడండి ఎలా ఉన్నాయి, ఎలా ఉన్నాయో. కొమ్మలకే కాయలు అయితే కాస్తాయి. ఇవి అయితేను ఈ ఆకు అయితే ఆకు అయితే ఇదే ఆకు. ఈ కాయలు అయితే మేము ఎప్పుడు తినలే, కాయలు ఎప్పుడు తినలేదు. ఈ తమలపాకు తీగలాగా ఉంటుంది, ఆ చెట్టు కాయలు అన్నమాట. ఇవి ఇది ఒక తీగ మీరు చూస్తున్నది. ఈ తీగ ఏరే తీగేను. అచ్చము అరటికాయలు అంటారు, అలా ఉన్నాయి. ఇక నేను తీసి ఇవ్వలేదు. చూడండి, చూస్తున్నారు కదా, ఇవన్నీ అయ్యే బెమ్మేడు కాయలే కనిపించేటివన్నీ బెమ్మేడు కాయలే. చూడండి కొమ్మలకి ఎలా ఉన్నాయోను, కొమ్మలకి కాసేస్తున్నాయి అన్నమాట. ఆకులైతే ఇగో ఇవేనన్నమాట ఆకులు, ఇగో ఇవేనన్నమాట చెట్టు. ఇదే బెమ్మేడు చెట్టు. మీరు మీ ప్రాంతంలో ఈ చెట్టుని ఏమంటారో కామెంట్ చేయండి. మేమైతే బెమ్మేడు చెట్టు అని చెప్పని అంటాము. మీరేమంటారో మీ ఊర్లో ఇలాంటి చెట్టు ఏమన్నా ఉంటే కామెంట్ అయితే చేయండి. ఈ చెట్టు అత్తి చెట్టు అనుకుంటారేమో, అత్తి చెట్టు అయితే కాదన్నమాట ఇది. ఇప్పుడు చూడండి ఎంత బాగా నీట్గా కనిపిస్తున్నాయో ఆకులు. ఇవన్నీ ఆకులే. ఈ దీనికి తీగలు అల్లుకోపోండి ఈ చెట్టుకి, అందువల్ల ఆ చెట్టు మొదలు కనిపించడం లేదు. కింద ఉంది మొదలు అయితేను ఆకులు అల్లుకోపోవటం వల్ల కనిపించదు. చెట్టు అయితే చూశారు కదా. అందరికీ బాయ్, thank you.